దాచిన కరువరని పగులగొట్టి నిన్ను పూజింతు. ప్రియముగా దాచిన కరువరని పగులగొట్టి నిన్ను పూజింతు. నీ ప్రేమను నే ఎన్నగతరమా, నీ ప్రేమను నే ఎన్నగతరమా, నా జీవితమున సాగిన ప్రభువా, నా జీవితమున సాగిన ప్రభువా, ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. పరిశోధనకు నీ సన్నిధిలో నిలచినను పెద్దలు పరిశుద్ధులు నీ సన్నిధిలో నిలచినను లెక్కింపగజాలని జనమందున, లెక్కింపగజాలని జనమందున, నన్ను గుర్తించుము నా ప్రియ ప్రభువా, నన్ను గుర్తించుము నా ప్రియ ప్రభువా. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. మార్గము నీవే, సత్యము నీవే, మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవే నా ప్రభువా, జీవము నీవే నా ప్రభువా. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను.
రెండు ఆరాధనలో ప్రవేశించే మునుపు బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాట చదువుకుందాం. యోహాను సువార్త 14 అధ్యాయం. యోహాను సువార్త 14 అధ్యాయము పేజ్ నెంబరు 95, 6వ వచనాన్ని అందరూ చదువుకుందాం. యోహాను సువార్త 14 అధ్యాయము 6వ వచనాన్ని అందరూ చదువుకుందాం, కలిసి చదువుకుందాం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. చాలు, ప్రార్థన చేసుకుందాం. ప్రియగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఆరాధించి మీరు స్తుతించే దాని కొరకై పాటల ద్వారా సహాయపడుతూ వచ్చారు. ఇప్పటికే పాటల్లో వచ్చి ఆరాధించిన బిడ్డలందరూ బట్టి వందనములు స్తోత్రాలు. మా ప్రభా, మా తండ్రి, మరి నోటి మాటల ద్వారా ఆరాధించే దాని కొరకు వస్తున్న బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. వారిని కూడా నడిపించవలసిందిగా వేడుకుంటున్నాం ప్రభువా. ఆరాధన కావాల్సిన దయగల మాటలను మీ దాసుని అభిషేకించి మీరు మాట్లాడడం ద్వారా మా హృదయాలన్నీ కూడా సిద్ధపరచబడి మిమ్మల్ని స్తుతించేదానికి, ఘనపరిచేదాని కొరకై ప్రభువా మీరే సహాయపడాల్సిందిగా వేడుకుంటూ అంధకార శక్తులు మీ నామపడ బంధిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. రెండు సమయంలో మనం పాడుకున్న పాట కూడా అదే, ఆరాధించెదా ప్రభు అని పాడుతూ వచ్చారు. మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవే అనే మన పాటలో కూడా పాడుకుంటూ వచ్చారు. ఇక్కడ కూడా మనం గమనిస్తే మనం చదువుకున్న మాట కూడా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప పరలోక రాజ్యానికి ఎవరు ప్రవేశించరు అని చెప్పాడు. నేనే మార్గము అనే దానిలో ఉన్న గొప్ప ఉద్దేశం ఏమిటి? అది ఈరోజు మనం చూడబోతున్నాం. ప్రభువే ఆయన స్వయంగా నేను మార్గమును అని చెప్పాడు. అంటే దాని అర్థం ఏమిటి? నేనే మార్గము, నేను ఒక మార్గము అనలా, నేనే మార్గము అని అన్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్న ప్రతి మనుషునికి తన జీవితానికి కానీ, తన కుటుంబానికి కానీ, లేక దేనికైనా సరే నీకు ఒక మార్గము కావాలి అంటే అది క్రీస్తు ప్రభు తప్పక వేరే మార్గం లేదు. అందుకనే ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఆ మార్గాన్ని గురించి కొన్ని విషయాలు మనం ఈరోజు ఆరాధన కొరకై చూడబోతుంటున్నాం. ఎందుకు ప్రభు వారు ఆ మాట చెప్పాడు?
నేనే మార్గం అని చెప్పినటువంటి ఉద్దేశం ఏమిటి అనేది మనం చూసుకుందాం. లోకంలో తండ్రి దగ్గరికి పోవాలనుకుంటే, సృష్టికర్త దగ్గరికి పోవాలనుకుంటే లోకంలో రకరకాల మార్గాలు అన్వేషిస్తుంటున్నారు. మన పూర్వీకులందరూ కూడా అరణ్యానికి వెళ్ళి తపస్సులు పట్టారు ఆ మార్గాన్ని పోవడానికి, కానీ కనుగొనలేకపోయినారు. మన పూర్వీకులు అనేకమైనటువంటి యొక్క ఆచారాలు, పండుగలు చేస్తూ వస్తుంటున్నారు, కానీ దాన్ని కనుక్కోలేకపోయినారు. మన పూర్వీకులు అనేకమైనటువంటి యొక్క దేవుళ్ళు, దేవతలను కొలుస్తూ వచ్చారు, కానీ ఆ మార్గాన్ని కనుక్కొనలేకపోయినారు. ఇంకా అనేకులు మరి ధ్యానం అనేటటువంటిది, మెడిటేషన్ అనేటటువంటిది, యోగాభ్యాసం అనేటటువంటిది అనేకమైనటువంటి మార్గాల ద్వారా ఆయనను కనుక్కోవాలనుకున్నారు, కానీ ఏ ఒక్కరి వల్ల కూడా కాలేదు. అందుకనే ప్రభుయేసు క్రీస్తు వారి మాట చెప్పడంలో గల ఉద్దేశం ఏమిటంటే, నేనే మార్గము, నేను తప్ప వేరే మార్గము నీకు లేదు ఈ లోకములో అనే విషయాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ప్రియమైనటువంటి సోదరులారా, సోదరులారా, ఉదయకాల సమయంలో ఆ ప్రభువు ఆ మార్గాన్ని నీకు నా కొరకై తెరిచాడు కాబట్టి, ఆ మార్గాన్ని మనం తెరవడమే కాదు, ఆ మార్గంలో నడిపించాడు కాబట్టి, ఆ మార్గంలో నడిపించడమే కాదు, ఆ మార్గం ద్వారా దేవుని యొక్క మందిరానికి నడిపించినాడు కాబట్టి ఈరోజు మన హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన ప్రభు కొరకై మనం చెల్లించేవారుగా ఉందాం. అందుకనే లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. గంగానదిలో మునిగితే మా యొక్క పాపాలు పోతాయన్నారు, పాపాలు పోలేదు. ఏదో కొండలకి వెళ్ళి మేమేదో మరి మా మొక్కుబడులు చెల్లిస్తామన్నారు, కానీ పాపాలు వాళ్ళలో అలాగనే కనబడుతూ ఉంటున్నాయి. అనేకమైనటువంటి లోక సంబంధమైనటువంటి యొక్క పద్ధతులు, అనేకమైనటువంటి విధానాల్లో ఉన్నారు, కానీ వాళ్ళ జీవితాల్లో పాపాలు కనబడుతున్నాయి. ఎవరు ఎన్ని చేసినప్పుడు కూడా వారు పాపం నుంచి విడుదల చేసుకోలేకపోయినారు. వారు మునులైనా మహర్షులైనా ఈ లోకంలో ఎంత గొప్పవారైనా సరే ప్రతి వారు కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలకు బానిసలైనట్లుగా వారి చరిత్రలోనే రాయబడుతూ వచ్చింది. అందుకనే ప్రభుయేసు క్రీస్తు వారు చెప్పాడు, నేనే మార్గము, నేనే మార్గము. ఇంకా రెండు ఉన్నాయి, ఆ తర్వాత వాటి సమయం లేదు. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ మార్గము ఎప్పుడు స్టార్ట్ చేయబడింది, ఈ మార్గం ఎలా చేయబడింది అనేది మనం చూసుకుంటూ, రెండవదిగా ఆరాధన చేయటం కాదు కానీ ఆరాధించడం ద్వారా మనం పొందేటటువంటి ఆశీర్వాదాలు ఏమిటి అది మనం ఈ రోజున చూడబోతున్నాం. ఆరాధించినటువంటి వారు మేము ఆరాధించేవారే వెళ్ళిపోవాలి అనుకుంటున్నారా, లేక ఆరాధించినటువంటి మీరు ఆశీర్వాదాలు ఏమి ఆశీర్వాదాలు నాకు కూడా ఇచ్చాడా అని కొన్ని విషయాలు మనం ఈ రోజున చూసుకోబోతున్నాం. రెండు మొట్టమొదటి విషయానికి వెళ్ళిపోదాం. మత్తయి సువార్త అవన్నీ తెలిసినటువంటి వాక్యాలే, కానీ అర్థం చేసుకునే విషయంలో మాత్రము మన గ్రహింపులోకి రావాలి. మత్తయి సువార్త 2వ అధ్యాయం, మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 10, 11 వచనాలు కలిసి చదువుకుందాం. 2వ అధ్యాయము 10, 11. వారు నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారు సంబ్రాణి బోళమును కానుకలను సమర్పించుకునిరి. ఆ తర్వాత వచనము, తర్వాత హేరోదు అతడు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై మరి యొక్క మార్గమున వెళ్ళెను. ఆ మాట గుర్తుంచుకోండి, మరి యొక్క మార్గమున వెళ్ళెను. ఎప్పుడు జరిగింది మరి యొక్క మార్గం అంటే, మధ్యకాలంలో ఒక కార్యం అక్కడ జరిగింది. ఏమిటి ఆ కార్యం అంటే, వారు ప్రభువు దగ్గరికి వచ్చి సాగిలపడి ప్రభువును ఆరాధించారు, ప్రభువును పూజించారు, ప్రభువుకు కానుకలను సమర్పించారు. అందుకనే ప్రభు అంటున్నాడు, మీరు జ్ఞానులైనప్పటికీ, ఈ లోకంలో తెలివిగలవారైనప్పటికీ, మీకు జ్యోతిష్ శాస్త్రం మీకు తెలిసినప్పటికీ, నక్షత్రాల గురించి మీరు స్టడీ చేసినప్పటికీ, అయితే నన్ను గురించి మీరు చేశారు కాబట్టి, ఈ నక్షత్రం యొక్క రహస్యాన్ని మీరు తెలుసుకున్నారు కాబట్టి, మీరు నా దగ్గరికి వచ్చి మరి నాకు మీరు ఆరాధన చేశారు కాబట్టి మీకు ఒక మార్గం చూపిస్తున్నాను అని అన్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, అర్థమైపోయిందా? నేనే మార్గం అంటలో ఆయన యొక్క అర్థాన్ని గమనించండి. ఏ మార్గం అయితే వాళ్ళు వచ్చారో కష్టతరమైనటువంటి మార్గము. ఫరో దగ్గర ఆ యొక్క మరి హేరోదు దగ్గర నుంచి వచ్చారు వాళ్ళు. హేరోదు ఒక చాలా మోసగాడు, చాలా దుర్మార్గమైనటువంటి కార్యాలు చేసేవాడు, తనంతట తానే హెచ్చించుకునేవాడు, తానే పరిపాలకుండా ఉండేటటువంటి వాడు. మరి 2 సంవత్సరాలు ఉన్న వారందరూ కూడా హత్యలు చేసినటువంటి భయంకరమైనటువంటి హంతకుడి దగ్గర నుంచి వచ్చాడు. మళ్ళా తిరిగి వాళ్ళు అనుకున్నారు అక్కడికే వెళదామేమో అనుకున్నారు. కానీ ప్రభు అన్నాడు, మీరు ఆ మార్గాన్ని వెళ్ళకూడదు. కాబట్టి ఇక్కడ ఉన్నట్టు రహస్యం ఏంటంటే, మనం వచ్చేది ఒక మార్గంగా వస్తాము, వెళ్ళేది ఇంకొక మార్గంగా వెళ్ళాలి. దేవుని ఇంటికి వచ్చినప్పుడు ఏ ఆలోచనతో వచ్చావు, ఏ తలంపుతో వచ్చావు, ఏ పాప జీవితంతో వచ్చావు, ఎలాంటి యొక్క పద్ధతులు, ఎలాంటి యొక్క ఆచారాలు, ఎలాంటి యొక్క విధి విధానాలతోటి దేవుని సన్నిధికి వచ్చావో అవే తీసుకొని వెళ్ళిపోతున్నావా? ఆరాధించిన తర్వాత ప్రభు వేరొక మార్గాన్ని నీకు చూపించాడు. అందుకనే ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, వారు వేరొక మార్గాన్ని వెళ్ళిపోయినారు. ఏ మార్గం తప్పించుకున్నారు? హేరోదు మార్గం తప్పించుకున్నారు, శైతాను మార్గం తప్పించుకున్నారు. దీన్ని కూడా శైతానుడు ఎప్పుడు కూడా వలలేసుకోవాలనుకుంటాడు, వాడి మార్గంలో తీసుకొని వెళ్ళాలనుకుంటూ ఉంటాడు. అయితే నువ్వు ఆరాధించు. నువ్వు ఎప్పుడైతే ఆరాధిస్తావో జరిగే విషయం ఏంటంటే, దేవుడు అక్కడ కార్యంగా చేస్తున్నాడు, వేరే మార్గాన్ని పంపిస్తాడు.
నీ మార్గము కాకుండా, శైతాను మార్గం కాకుండా దైవ మార్గంలో పంపిస్తాడు ఆయన. ఆ కార్యం జరగాలంటే ఆరాధన చేయడం నేర్చుకోవాలి. ఎవరైతే ఆరాధన చేస్తున్నారో వారికి వచ్చింది ఈ యొక్క దక్కింది ఈ ఫలము. వారు వచ్చిన మార్గంలో వాడు వెళ్ళటం వల్ల దుఃఖంలో వచ్చేరేమో సంతోషంగా వెళుతున్నారు, బాధలో వచ్చేరేమో బాధ విడిచిపెట్టుకున్నారు, వేదన కలవరంలో వచ్చారేమో వేదన కలవరం విడిచిపెట్టుకున్నారు, లేకపోతే అనేకమైనటువంటి సమస్యలతో వచ్చారేమో ఆ సమస్యలైన మార్గాన్ని విడిచిపెట్టేసి వేరొక మార్గంలో వెళ్ళిపోతుంటున్నారు. నా ప్రియమైనటువంటి సోదరి సోదరులైనా, అందుకని ప్రభు చెప్పిన ఉద్దేశం ఏంటంటే, నేనే మార్గము, నేనే మార్గము, లోకములో ఏ మార్గము లేదు. నా దగ్గరికి రావాలన్నా, నీ సమస్యను తొలగించుకోవాలన్నా, పరలోక రాజ్యంలో ఉండాలన్నా, భూలోక రాజ్యంలో ఉండాలన్నా, నీవు బ్రతకాలన్నా, లోకాన్ని విడవాలన్నా ఒక మార్గమై ఆ మార్గమే నా మార్గం అని చెప్పేసి ఇక్కడ వీరికి బోధిస్తున్నారు. అయితే వాళ్ళు చేసిన పని ఏంటంటే, వారు వచ్చి తల్లి అయిన మరియను చూశారు, శిశువును చూశారు. శిశువు ఎవరండి? యేసు ప్రభువారు. కాబట్టి మార్గం ఎప్పుడు తెరవబడింది అర్థం చేసుకోరండి. ఆయన యోహాను సువార్త 14 అధ్యాయంలో ఆయన చెప్పినప్పుడు ఆయన 30 సంవత్సరాల వయస్సు, అప్పుడు ఆయన ఈ మాట చెప్తుంటున్నాడు. అయితే ఇప్పుడు శిశువుగా ఉన్నప్పుడే ఆయన మార్గాలు తెలుస్తూ వచ్చాడు లోకాన్ని కొరకాయ. చిన్న బిడ్డగా ఉన్నప్పుడే, బాలుడుగా ఉన్నప్పుడే ఆయన చూసిన వెంటనే వారికి ఒక మార్గం దొరుకుతున్నది. ప్రభును చూసిన వారికి మార్గం ఉంటుంది. ప్రభు దగ్గరికి వచ్చిన వారికి ఒక మార్గం ఉంటుంది. ప్రభును దర్శించిన వాళ్ళకి ఒక మార్గం ఉంటుంది. ప్రభును ఆరాధించిన వాళ్ళకి ఒక మార్గం ఉంటుంది. ప్రభుకు అర్పించిన వాళ్ళకి ఒక మార్గం ఉంటుంది ప్రియులారా. అందుకనే ఆ మాటను బట్టి చెప్తూ వచ్చాడు, నేనే మార్గము, నీ వచ్చిన మార్గము కాదు, వేరే మార్గాన్ని వెళ్ళిపోను. కాబట్టి ఇప్పుడు మనం ఏం ఆరాధన చేయాలి? మొదటి ఆరాధన, ప్రభు లోకంలో ఎన్నో ఆరాధనలు ఉన్నప్పటికీ అన్ని మార్గాల్లో నుంచి నన్ను తప్పించి నీ మార్గంలో నడిపించావు, నీ ఇంటికి నడిపించావు, నిన్ను ఆరాధించే వారితో నన్ను కలిపేవు. ఇప్పుడు నేను ఆరాధన చేస్తున్నాను, నాకు ఒక మార్గం తెరుస్తావు, నన్ను వేరే మార్గంలో నడిపిస్తావు నీవు. అందుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలని ప్రభువును స్తుతించాలా. చూసారా ప్రియులారా, ఇది మొదటి యొక్క విషయము. ఆరాధిస్తే వచ్చేటటువంటి యొక్క లాభము, ఆరాధించిన తర్వాత వచ్చినటువంటి ఆశీర్వాదం, ఆరాధించిన తర్వాత వచ్చినటువంటి దేవుని యొక్క దీవెన. రెండవ దానికి వెళ్తున్నాం రండి. లూకా సువార్త 7 అధ్యాయం. లూకా సువార్త 7 అధ్యాయంలో ఆరాధించిన తర్వాత మరి యొక్క అనుభవాన్ని ఇక్కడ మనం చూడబోతున్నాం. లూకా సువార్త 7 అధ్యాయంలో చూద్దాం రండి. ఇక్కడ ఉన్న మాటను 50 వచనాన్ని అందరూ చదువుకుందాం. 50 వచనము. అందుకైన నీ విశ్వాసం రక్షించును, సమాధానం గలదానవై వెళ్ళుము. 38 వచనము, 38 వెలుగు తట్టు చదవండి. ఆయన పాదముల వద్ద నిలబడి ఏడ్చుతూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి పాదములు ముద్దు పెట్టుకొని అత్తరు వాటికి పూసెను. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ కూడా ఆరాధన జరుగుతున్నది. అక్కడ పురుషుల యొక్క ఆరాధన, ఇక్కడ స్త్రీల యొక్క ఆరాధన. అనగా ఆరాధనలో ఇటు పురుషులు ఉండాలి, ఇటు స్త్రీలు ఉండాలి. నేడు కొన్ని సంఘాలు ఉన్నాయి, స్త్రీలకు అవకాశం ఇయ్యరు వాళ్ళు, స్త్రీలకు అవకాశం ఇయ్యరు. మేమండి, మాది గొప్ప సంఘం అండి, మేమే పరలోకం పోతానన్నట్టుగా బోధించుకుంటారు వాళ్ళు. దేవుని వాక్యంలో స్త్రీలకు ఉంది ఆరాధన, పురుషులకు ఉంది ఆరాధన. ఆరాధన, ప్రార్థన మరి ఏ మాత్రము కూడా అక్కడ ప్రభువు సంబంధించిన విషయాల్లో ఎప్పుడు మనం వెనకాడకూడదు. ఇక్కడ మనం గమనిస్తే రెండో విషయానికి వస్తున్నాం. రెండో విషయానికి వస్తే ఏం జరుగుతుందంటే, ఒక స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చింది. ఏ స్థితిలో వచ్చింది, ఏ మార్గంలో వచ్చిందంటే పాపం అనే మార్గంలోకి వచ్చింది, చెడిపోయినటువంటి జీవితంతో వచ్చింది, అందరి చేత చీ అని కొట్టించుకుంది, ఆ ప్రాంతంలోనే పాపాత్మ రాలనిపించుకుంది, ఎవరు చూసినా ముఖం చూడడానికి కూడా ఇష్టపడినటువంటి యొక్క స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు ఒక మంచి మార్గాన్ని చూపిస్తున్నాడు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం చూశారు కదా. ఎప్పుడైతే ఆమె వచ్చిందో, ప్రభు దగ్గరికి వచ్చిందో, కన్నీళ్లు కారుస్తున్నదో, ప్రభు పాదాలు ముద్దు పెట్టుకున్నదో, అత్తరు వాటికి పోసిందో, ప్రభు ఒక మార్గాన్ని తన కొరకై తెరుస్తున్నాడు. రెండు యొక్క ఆశీర్వాదాలు ఆమె పొందింది. అక్కడ ఒక మార్గం అయితే ఇక్కడ ఈమెకి రెండు మార్గాలు చూపించినాడు. ఏమిటి ఆ మార్గం అంటే, అమ్మా నీవు వచ్చినప్పుడు సమాధానం లేదు, నీవు వచ్చినప్పుడు సంతోషం లేదు, కలవరంతో, దుఃఖంతో, వేదనతోటి, కన్నీరుతోటి, సమస్యలతో బాధపడుతూ నా దగ్గరికి వచ్చినావు కదా తల్లి, ఇప్పుడు శాంతి సమాధానంతో వెళ్ళిపోలేదు. ఎవరి దగ్గర ఉందండి శాంతి? లోకమిచ్చినట్లు కాదు, నా శాంతినే నీకు ఇస్తున్నాను అన్నాడు. ఇప్పుడు అసమాధానమైన మార్గంలోకి వచ్చిన వ్యక్తి సమాధానంగా వెళుతున్నది. అందుకొరకే ఆరాధన సమయంలో రావాలి, ఆరాధన పాటలు పాడాలి, ఆరాధించాలి, ఆ సమాధానం తీసుకొని పోవాలి. వాడి ప్రియమైన సోదరి సోదరులారా, అంతటితో ఊరుకోలా ప్రభు, నీ విశ్వాసాన్ని రక్షించను అనగా నిన్ను శిక్షించేవాడు ఈ లోకములో ఎవరూ లేరు. నీవు రక్షించిన మార్గం, రక్షణ దగ్గరికి వచ్చావు, రక్షకుడు దగ్గరకు వచ్చావు కాబట్టి నిన్ను నేను రక్షించాను, నీ పాపం నుండి రక్షించాను.
నీ యొక్క వ్యభిచారమైన కార్యాన్ని నుంచి నేను రక్షించాను, నీ చెడు జీవితాన్ని నుంచి నేను రక్షించాను. ఇక నీ మీద ఎలాంటి శిక్ష లేదు. నీవు రక్షించబడిన వ్యక్తే కానీ శిక్షకు పాత్రురాలైనటువంటి వ్యక్తి కాదు. ఒకప్పుడు నీ యొక్క మార్గము చెడు మార్గము, పాపాత్మురాలు అనిపించుకున్న మార్గము, చెడు అలవాట్లు కలిగినటువంటి మార్గము. ఈనాడైతే రక్షణ మార్గములోకి నీవు వచ్చావు. ఈనాడైతే శాంతి మార్గము కూడా నీవు వెళ్ళు. ప్రియమైన సోదరి సోదరులారా, అందుకు ప్రభు అన్నాడు, నేనే మార్గము అని అన్నాడు. ఆయన ఒక మార్గం చూపిస్తాడు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు. ఆయన ఎప్పుడు కూడా వట్టి చేతులతో ఎప్పుడు మనం పంపించడు. ఎప్పుడు వచ్చినా కూడా నా కుమారుడు నా దగ్గరికి వచ్చేవా, నన్ను ఆరాధన చేసేవా, నిన్ను ఎలాగొట్టి చేతులతో పంపిస్తాను, నిన్ను ఎలాగ పంపిస్తాను వచ్చిన రీతిగా. నువ్వు వచ్చిన దుఃఖంలో నేను పంపిస్తే ఇక్కడ రావడంలో అర్థమేముంది? నువ్వు వచ్చిన సమస్యలో నేను వెళ్ళిపోతే ఇక్కడికి వచ్చేదానికి అర్థమేమున్నది? నువ్వు వచ్చిన కన్నీటిలోనే తిరిగి వెళ్ళిపోతే ఇక్కడ అర్థమేమున్నది? నా దగ్గరికి వచ్చావు కాబట్టి నేను మరొక మార్గాన్ని నీకు చూపిస్తున్నాను, ఎళ్ళు అని ప్రభు అక్కడ చెప్పి పంపిస్తుంటున్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి తలంపు చూశారు కదా. ఆయనను స్తుతించడం ద్వారా, ప్రభువును స్తుతించడం ద్వారా, ప్రభువును ఆరాధించడం ద్వారా, ప్రభువును కనపరచడం ద్వారా ప్రభు ఇచ్చినటువంటి ఆశీర్వాదము. మనం ఎందుకు ఆరాధించాలనేది వింటూ వస్తానే ఉంటాము, మంచిదే. అయితే ఇప్పుడు మనం ఆరాధించిన తర్వాత దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలు మనకు తెలియపోదే కాబట్టి ప్రభువును మనం ఆరాధించలేకపోతుంటున్నాము. కాబట్టి మనం ప్రభుని ఆరాధించాలి అన్నప్పుడు ఏమి చేయాలి? ప్రభు దగ్గరికి రావాలి, కన్నీరు కార్చాలి, ఒప్పుకోవాలి పాపాలన్నీ, కన్నీరు ఆయన పాదాల మీద పోయాలి, ప్రభుకి అత్తరు పుయ్యాలి. అవన్నీ కూడా చెప్పాలంటే సమయం లేదు కాబట్టి ఎన్నోసార్లు వింటూ వచ్చాం. కాబట్టి ఇక్కడ అంశం ఏంటంటే, నీవు చేసిన ఆరాధన నీకు ఆశీర్వాదకరంగా ఉన్నదా? నీవు చేసిన ఆరాధన నీకు దీవెనకరంగా ఉన్నదా? నీవు చేసిన ఆరాధన నీకు ఒక మార్గాన్ని చూపించగలుగుతున్నదా? చూసారా ప్రియులా, ఇది రెండవ తలంపుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మనము ప్రభు మనకు మనం చేసినటువంటి ఆరాధన బట్టి ప్రభు ఇచ్చే గొప్ప కార్యం. మూడవ దానికి పాత నిబంధనలో కూడా చూసుకుందాం. రెండవ దినవృత్తాంతం 20 అధ్యాయంలో మరొక తలంపును చూసుకుందాం. రెండవ దినవృత్తాంతములు 20 అధ్యాయం, రెండవ దినవృత్తాంతములు 20 అధ్యాయంలో 21 వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. 21, 22. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరచి వారి పరిశుద్ధ అలంకారం ధరించి సైన్యముందు నడుచుతూ యెహోవా కృప నిరంతరముండునని స్తుతించుడని స్తోత్రం చేయుటకు వారిని నియమించెను. వారు పాడుటకు స్తుతించుటకు మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన పోనీల మీదను, మోయల మీదను, శరీర మనుషుల మీదను మోటకాన్ని పెట్టిన కనుక వారు హతులైరి. మరొక రహస్యం ఆరాధనలో ఉన్నది.
ఇక్కడ మరి యూదారాజు పరిపాలిస్తున్నాడు యెహోషాపాతు. చాలా దైవభక్తి పరుడు, చాలా దేవుడు అంటే భయపడేటటువంటి వ్యక్తి, దైవ మార్గాల్లో రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి. దేవునికి భయపడి రాజ్యాన్ని పరిపాలించే వ్యక్తులు ఈ లోకంలో చాలా తక్కువ. అలాంటి యొక్క సందర్భంలో దేవునికి భయపడి రాజ్యాన్ని పరిపాలిస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన మీదకి యుద్ధానికి వచ్చారు. ఎప్పుడైతే నీవు దైవభక్తి కలిగి ఉండాలనుకుంటావో నీ ఇంటి వారే నీకు శత్రులు అవుతారు, నీ ఇప్పుడు వారే నీకు శత్రులు అయిపోతారు, నీ బంధువులే నీకు శత్రులు అయిపోతారు, నీ మిత్రులే నీకు శత్రులు అయిపోతారు. నీవెక్కడికి వెళ్ళినా కూడా నాలుగు వైపున నిన్ను పట్టుకొని బంధించి నిన్ను చంపివేయాలనుకుంటారు. అలాంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు ఏం చేయాలా? యెహోషాపాతు ఏమనాలా? ఏయ్ అందరు తీసుకొని తుపాకులు తీసుకోండి రా, ఆ కత్తులు తీసుకోండి, కటారాలు తీసుకోండి, యుద్ధాలకి సిద్ధపడండి అన్నాడా? ఏమన్నాడు? యెహోవాను స్తుతించండి, యెహోవాను స్తుతించండి. ప్రియులారా, అలాగ యుద్ధ సమయంలో ప్రభువును స్తుతిస్తారా? ఎవరైనా సరే ఒకసారి ఆలోచన చేయండి. అలాంటి యుద్ధ సమయంలో ఎవరైనా ప్రభువును స్తుతించగలరా? ఎంత కష్టమైన విషయం అది, ఎంత కష్టమైన విషయం ఒకసారి ఆలోచన చేయండి. అయినా కూడా ఇప్పుడేమంటున్నారు? వారు పరిశుద్ధ అలంకారాలు ధరించుకొని వచ్చి దేవుని సన్నిధిలో ఉండి ప్రభును స్తుతించడం మొదలు పెడితే, ఈ ఆరాధన పరలోకంలోకి చేరితే పరలోకం ఉన్నటువంటి దేవదూతల కిందకి దిగి వచ్చి ఎవరైతే శత్రువులుగా వారి మీద పనిచేస్తున్నారో వారందరినీ హతులు చేస్తుంటున్నారు. ఆరాధన యొక్క గొప్ప రహస్యము. మనం అనుకుంటా, నేను ఆరాధన చేశాను ఏమవుతుందిలే నాకు అనుకున్నా. నీకు తెలియకుండానే నీ ఆరాధన బట్టి నీకు ఆశీర్వాదం వచ్చింది. కానీ అది ఏమనుకున్నా అంటే నా తెలివి ద్వారా వచ్చి ఉంటుంది ఇది, నేను పరీక్ష రాశాను కాబట్టి నేను పాస్ అయిపోయినాను, నేను ట్రై చేస్తాను కాబట్టి ఒక ఉద్యోగం వచ్చింది, లేకపోతే నేను ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పని అయిపోయింది అనుకుంటున్నా. నీ ఆరాధనే దానికి ప్రాముఖ్యమైన విషయాన్ని గుర్తించుకో. నీ ఆరాధన బట్టి అక్కడ జరిగినటువంటి గొప్ప విషయం ఏమిటంటే, ఆకాశం నుంచి దేవదూతలు దిగొస్తుంటున్నారు. అక్కడికి చుట్టూ వచ్చేసారు, బంధించేశారు, అన్ని విధాలుగా ఎలాగైనా సరే యెహోషాపాతును చంపివేయాల్సిందే. ప్రియమైన సోదరి సోదరులారా, క్రైస్తవ జీవితం అంత సులభమైన విషయం కాదు. ఎప్పుడు మన ప్రభుని అంగీకరించినారో ఆ రోజు నుండే మన మీద శత్రువు అనేకమైన పనులు చేస్తారు. సాధు సుందర్ సింగ్ గారు మీరు అనేక సందర్భాల్లో చెప్తూనే వస్తారు, ప్రభువుని అంగీకరించిన కారణం చేత, అన్య జనాంగంలో నుండి ప్రభుని అంగీకరించిన కారణం చేత సొంత తల్లిదండ్రులే విషం పెట్టినారు. కానీ ప్రభు అద్భుతమైన కార్యం చేసినాడు, విషాన్ని బయటికి కక్కించాడు.
ఎంతమంది నీ మీదకి వచ్చి నిన్ను చంపాలనుకుంటారో, నిన్ను బాధ పెట్టాలనుకుంటారో, నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటారో, నిన్ను నష్టాలు కలుగజేయాలనుకుంటారో, ప్రభు అంటున్నాడు, నీవు చేస్తున్న ఆరాధన, యెహోషాపాతు మీ శబ్దం అక్కడ వినపడుతున్నవి, మీ పాటలు అక్కడ వినపడుతున్నవి, మీ నినాదాలు అక్కడ వినపడుతున్నవి, పరలోకానికి చేరుకున్నవి. ఇదిగో నా సైన్యాన్ని నీ కొరకై పంపిస్తున్నాను. ఆరాధన జరుగుతున్నది. అవతల సైన్యం అంతా కూడా ఎక్కడో అక్కడ పడిపోయినారు. ఎటువంటి ఆశీర్వాదం తెలుసా? ఎంత గొప్ప ఆశీర్వాదం. ప్రతి ఒక్కరు కూడా ఆరాధించడం నేర్చుకోండి. ప్రతి ఒక్కరి నోట్లో నుంచి ఆరాధన రావాలి. ప్రార్థనే కాదు, ఆరాధన కూడా రావాలి. ఎప్పుడైతే ఈ ఆరాధన నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. చూడండి, మరొక ఆశీర్వాదం అక్కడే ఉంటుంది. ఇంకొక ఆశీర్వాదం ఏమి ఇచ్చాడో చూద్దాం. అదే యొక్క విషయంలోకి వస్తే 25 వచనాన్ని అందరూ చదువుకుందాం. 25. యెహోషాపాతును అతని జనులను వారి వస్తువులను దోచుకున్న దగ్గర రాగా ఆ శవముల యొద్ద విస్తారమైన ధనమును ప్రశస్తమైన కనబడింది. తమకిష్టమైనంత మటుకు తీసుకొని కొనిపోగలంతకంటే ఎక్కువగా వలుసుకొని కొల్ల సొమ్మును అతి విస్తారంగా దాన్ని కూర్చుకున్నటకు 3 దినాలు పట్టిందంట. వాళ్ళు కష్టపడలా, వాడు యుద్ధాలు చేయలా, సైన్యాన్ని చంపలా. వాళ్ళు ఏదో సైన్యం చంపి వాళ్ళ దగ్గర ఏదో లాక్కోవటంలా. ప్రియమైన సోదరుల ద్వారా బాగా అర్థం చేసుకోండి ఇక్కడ ఉన్నటువంటి గొప్ప రహస్యాన్ని. ఒక రహస్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. మనము కష్టపడకుండానే, ప్రభుకు భయపడితే, మనం అనుకోకుండానే ప్రియమైనటువంటి వారలారా, దేవుడిచ్చే ఆశీర్వాదం మనకిస్తాడు. మనం అనుకున్న దానికంటే ఎక్కువైన ఆశీర్వాదం దేవుడు మనకిస్తాడు. అందుకని మాటలు ఇక్కడ రాయబడుతూ వస్తున్నాయి. ఏమన్నా అంటాడంటే, 3 దినాలు కొల్ల సొమ్ము అంటే కష్టపడినటువంటి సొమ్ము. వారు సొమ్మును దోసుకోవాలని అనుకుంటే దేవుడు ఏం చేశాడు? ఎవరైతే దోసుకోవాలనుకున్నారో వారు సొమ్మును వేడికిస్తున్నారు. దేవునికి భయపడితే ఒకరి దగ్గర మనం చేయి చాపాల్సిన పని లేదు. వాటంతటవే దేవుడే పంపిస్తాడు. మనకు రావాల్సినటువంటివి, మనం పోగొట్టుకున్నటువంటివి, మన దగ్గర దోచుకున్నటువంటివి సమస్తాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చేవాడిగా ఉంటాడు. వారు కష్టపడకుండా వారందరూ వచ్చేసి కొల్ల సొమ్మంతా వాళ్ళది. దేవుని యొక్క ఆశీర్వాదాలు. కొంతమంది అనుకుంటారు, మాకేమొచ్చింది మాకేమొచ్చింది. నువ్వు ఆరాధించేవా అని. ఒకవేళ ఆరాధించిన వాక్య ప్రకారం ఆరాధించావా? వాక్యం అనగా ఏమిటి? మీరు అపోస్తలుల